శ్రీకాళహస్తిలో దేవి శరణ్ నవరాత్రి ఉత్సవాల గోడపత్రికలను శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆవిష్కరించారు. శ్రీకాళహస్తి దేవస్థానం ఆధ్వర్యంలో ఈ నెల సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ ఒకటవ తేదీ వరకు నిర్వహించనున్న శరణ్ నవరాత్రి ఉత్సవాల గోడపత్రికలను ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, ఆలయ అధికారులు ఈవో బాపిరెడ్డి సంయుక్తంగా ఆవిష్కరించారు. దుర్గమ్మ శ్రీ జ్ఞాన ప్రసూనాంబదేవి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని, కనకాచలం కొండపై భక్తులకు సకల సదుపాయాలు కల్పిస్తున్నట్టు అధికారులు తెలిపారు. కాగా ఈ నెల సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి ప్రారంభం కానున్న శరణ్ నవరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు శ్రీకాళహస్తి దేవస్థానంలో వైభవంగా నిర్వహణకు ఏర్పాటు చేపట్టారు. ఆలయంలోని శ్రీ జ్ఞాన ప్రసూనాంబదేవి నవరాత్రి ఉత్సవాలు, అలాగే దేవస్థానం ఆధ్వర్యంలో కనకాచలం కొండపై వెలసి ఉన్న శ్రీ దుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలను వైభవోపేతంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ మేరకు వార్షిక నవరాత్రి ఉత్సవాలకు సంబంధించిన గోడపత్రికలను ఆలయంలోని దక్షిణామూర్తి వద్ద ప్రత్యేకంగా అతిథిగా ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గురు దక్షిణామూర్తి ఉంచి విశేష పూజలను జరిపారు. ఆలయ అధికారులు సంయుక్తంగా ఆవిష్కరించారు. ఆలయ అధికారులు ఈ సందర్భంగా మాట్లాడుతూ దేవస్థానం ఆధ్వర్యంలో శరణ్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. కనకాచలం కొండపై దుర్గమ్మ సన్నిధికి వెళ్లడానికి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మెట్ల మార్గంలో చలువ పందిళ్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. దీపాలు వెలిగించడానికి తగిన సదుపాయం, ప్రత్యేక క్యూలైన్లు, మంచినీరు తదితర అన్ని వసతులు కల్పిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, చెంచయ్య నాయుడు తదితరులు పాల్గొన్నారు.